నమస్కారం మీలాంటి పెద్దలు మా ఇంటికి రావడం మా దృష్టి మర్యాదలు చాలు మా అమ్మాయిని మాతో పట్టించండి శ్రావణ శుక్రవారం కదా బాబు పూజ చేసుకుంటుంది అమ్మా జానకి జానకి ఎవరు వచ్చారో చూడు క్షమించు ఒక దుర్మార్గుని జైలు చేయించడానికి నేను దుర్మార్గుని కావాల్సి వచ్చింది బాగున్నారా నా చల్లగా నూరేళ్ళు బ్రతికమ్మ లేదా జీవితం అంటే ఏమిటో ఇప్పుడే అర్థమైంది పరాయి మగాడు బలవంతంగా నన్ను ఇక్కడికి తెచ్చి పది రోజులు నన్ను ఇక్కడ ఉంచుకున్నాక మళ్ళీ మన ఊర్లో అడుగు పెడితే అందరూ నన్ను నవ్వరా నా శీలాన్ని శంకించరా ఎవరైనా తీస్తాం అలా ఎంతమందిని ఉరి తీస్తాం ఇంత జరిగాక నన్నెవరైనా పెళ్లి చేసుకుంటారా అలా చేసుకున్న నాతో సంతోషంగా కాపురం చేస్తారా పది రోజుల పరాయి మగాడితో పడుకున్న జవన్ అమ్మోకుడు నిలదీసి అడిగితే నేను నిజంగా పడుకోలేదన్న సాక్ష్యం నువ్వు చెప్తావా రాముడంతటి వాడే సీతను అనుమానించి అగ్ని ప్రవేశం చేయించాడా ఆవిడ దేవత కాబట్టి మిగిలింది నేను మనిషి నాన్న పూడిదిగా మిగులుతాను రామాయణం ఎవరో కాదు నాన్న నువ్వే ఐదేళ్ల వయసు నుంచి నీ ఒళ్ళో కూర్చోబెట్టుకుని సీతాదేవి గురించి సావిత్రి గురించి ప్రాణం కంటే శీలం గొప్పదని డబ్బు కంటే పరువు గొప్పదని నువ్వే అలాగా తండ్రి మాట రాముని గురించి కూడా నూరిపోసావునా రాముణ్ణి కన్న దశరథుడి గురించి మాత్రమే కాదు సీతను కన్న జనకుడి గురించి కూడా చెప్పావు తను చక్రవర్తి అయ్యుండి కూడా అడవిలో ఉన్న సీతను ఏనాడో పలకరించడానికి వెళ్ళలేదు ఎందుకు వెళ్ళలేదు నాన్న అని నేను నిన్ను అడిగినప్పుడు నువ్వేం చెప్పావో గుర్తుందా అమ్మా ఆడది గడప దాటిది రెండే రెండు సార్లు ఒకటి పుట్టింటి నుంచి మెట్టినింటికి రెండోది మెట్టింటి నుంచి మట్టిలోకి ఎందుకమ్మాదలన్నీ మండి వెళ్తారా నేను రాను అదృష్టమో దురదృష్టమో ఈ గడపలో అడుగు పెట్టాను బయటకు అడుగు పెట్టడం అంటూ జరిగితే అది మట్టిలోకి మన ఆస్తులు నీకెవరో చేతపడి చేయించారే నేను జీవితాన్ని గురించి మాట్లాడుతుంటే మీరు ఆస్తుల గురించి నగల గురించి మాట్లాడుతున్నారు ఇవ్వా నీ నగలు ఆస్తులు నాకేం వద్దా ఇల్లు వదలి రాను ఇరవై ఏడు కవి పెంచిన కన్నా బలవంతగా తెచ్చి పది రోజులు దాచిన వాడే నీకు ఎక్కివాడా ఈ క్షణం నుంచి దానికి మనకే సమధం లేదు నాన్నల మనసు కష్టపెట్టుకు వెళ్ళు ఆహా ఆస్తి కోసం అందరూ కలిసి ఎన్ని నాటకాలు ఆడుతున్నారు మర్యాదగా మాట్లాడు నువ్వెంత నీ ఆస్తులు ఎంత నీకు డబ్బుంటే ఉండొచ్చు కానీ పౌరుషాలు పట్టుదలలు మాకు ఉన్నాయి ఉంటే దాన్ని ఎప్పుడో బయటికి తెచ్చేవాడి డబ్బు కోసం గడ్డి తినే రకం అసలు నీ మూలంగా మేము ఎన్ని మాటలు పడ్డా మర్యాదగా ఇంటి వచ్చి బయటకు వెళ్ళా వెళ్ళు చావు బతుకు ఇక్కడే తెలిపోవాలి ఇక్కడి నుంచి మాత్రం వెళ్ళను నీ ముండి వేషాలు నా దగ్గర కదా చివరిసారిగా చెప్తున్నా బయటకు వెళ్ళు వెళ్ళకపోతే మెడబట్టి బయటకి కెట్టేస్తా ఎవరికైనా స్వతంత్రం వచ్చిందని గాంధీ గారు చెప్పారు ఓ పోట తిండి కోసం గాంధీ గారి గురించి భారతదేశం గురించి ఎందుకు మాట్లాడతారా అది కాదండి ఒక భారతీయ పేగు ఆకలికి మాడిపోకూడదు కదా అని మాట్లాడాను సార్ చాలా చాలే ఊరుకోండి అందరికీ న్యాయం చెప్పే రాంబాబు నీకు అన్యాయం చేయడు ఆ పిల్ల ఎక్కడికి పోద్దరా ఏట్లు దుక్కు చూస్తుంది మనకెందుకు నేను నిన్ను తీసుకొచ్చినందువల్ల నీ జీవితం పాడైపోయిందని ఊళ్ళో వాళ్ళందరూ నిన్ను అనుమానిస్తారని నేను నాన్నతో చెప్పేవే నేను నిన్ను తీసుకొచ్చిన రోజు ఇది ఏనాడైనా నిన్ను ముట్టుకుంటానా కనీసం తప్పుగా కన్నెత్తిన చూసానా నువ్వు చెప్పవే నువ్వు చెప్పవే బామ్మ ఏమోరా ఇరవై నాలుగు గంటలు నేను మీ పక్క నుండి చూస్తున్నానా ఏంటి అంతకంటే దారుణాలే చేసావు చెప్పుకోవాలంటే నాకు చెప్పుగా ఉంది చూసావా చూసావా బామ్మ

మరి ఆ రోజు నీ వండి పెట్టిన చేపల కూర మొత్తం తినేసి దీన్ని కట్టుకోబోయేవాడు చాలా అదృష్టవంతుడని ఒక రకంగా చూశాడా లేదా చూశాడు చూశాడు ఇప్పటికిప్పుడు కట్టుకున్న పెళ్ళాన్ని పట్టుకున్నట్టు నా చేయి పట్టుకుని బరబరబరా లాక్కెళ్ళారే ఎందుకు లాక్కెళ్ళినట్టు ఇలా చేయాల్సిందంతా చేసేసి నేను నిన్ను తాకానా నేను నిన్ను చూసానా అని అడుగుతున్నారే ఇలా కన్ను పిల్ల మనసులు కుతుడాలు కుతేడాలు పెళ్ళయ్యాక చూసుకుందా ముసల్దానా గొడవ పెద్దదయ్యేలా ఉంది ఇప్పుడు మనం ఏం మాట్లాడినా ప్రయోజనం లేదు వెంటనే పెళ్లికి ఏర్పాట్లు చేసేయి రాంబాబు నేను జైలుకి వెళ్తే నా మరదల్ని వదిలి పెడతానని చెప్పి ఇప్పుడు దాని బళ్ళు తాళి కట్టడానికి తయారయ్యావా చూస్తారా దాన్ని చేసుకొని వాడలా బాగుపడతాడో అదలా సుఖపడుతుందో నేను చూస్తాను దాని పెళ్లికి వెళ్తా ఉంటావా అవునండి ఎంత కాదనుకున్నా అది ఇంటి పెద్ద కూతురు దాని పెళ్ళికి వెళ్ళకపోతే ఊళ్ళో నలుగురు ఏమనుకుంటారు ఎవరేమనుకున్నా నాకు అనవసరమే పెద్ద కూతురు కదా అది హరి అడుగులు వేస్తూ పెంచారు దాని కళ్ళల్లో నీళ్లు తిరిగిదా కళ్ళల్లో ముళ్ళు విరిగిదా భరించలేక విలవలు అడిపోయారు అలాంటిది నా పరువు ప్రతిష్టలను మంట కలిపిన రోజు నాది నా కూతురు కాదనుకున్నాను ఇప్పుడు నాకున్నదల్లా రెండో కూతురు ఒక్కతే జ్యోతి బయటంతా హడావుడిగా ఉంటే నువ్వు ఒక్కదాని లోపల ఉండిపోయామే లేదు బామ్మా అరటి నాకు తెలుసమ్మా నువ్వు పడే బాధ ఎన్నాళ్ళ నుంచో నువ్వు రాంబాబు మీద మనసు పెంచుకున్నావు కానీ ఆ భగవంతుడు అనుకోకుండా వాడికి జానగి తోముడి పెట్టాడు అదంతే బామ్మ బావ కోసం తండ్రిని వదులుకున్న అమ్మాయి ప్రేమ ముందు నా ప్రేమ ఎంత ఎప్పుడూ గుళ్ళో ఉండే పూజారికి దేవుడు కనిపించడు వరం ఇవ్వడు ఎక్కడి నుంచో కేక వేసిన కొంతమందికి దేవుడు కనిపిస్తాడు అలాగే బావును పొందే భాగ్యం నాకు లేదు బామ్మ లేల్లో పెళ్ళికొడుకు ఎదర్ చూస్తాడు ఇక్కడ ఏంటమ్మా పెళ్ళికొడుకు కోసం పెళ్ళికొడుకు ఎదురు చూస్తుంది ఆ ఊనే చోద్యం ఇంతకీ పెళ్ళికొడుకు ఎక్కడ ఒరేయ్ ప్రతిరోజు నాదొర ఏయ్ సంతోషంగా ఉండేవండి ఈ రోజు నాకు పెళ్లి చేసి నా జీవితాన్ని సర్వ్రాసం చేయాలని ప్లాన్ చేస్తావా ఊర్కవయ్యా పెద్దవాణ్ని పట్టుకొని ఇస్తానంటా మాట్లాడుతావ్ ఈ పెళ్లి సభ్యంగా జరిగితే మహంకాళికి మేకపోతు కొలిస్తానని మొక్కుందంట మొక్కుందా ఆ ప్రతిసారి ఏదో ఒక ముక్కుపుడి పెరుతో ఊళ్ళో ఉండే మేకపోతులంటే ఇలాగే కోయించేసింది చేసింది ముసలిది

అమ్మ అది లగి కొడ కొడ మోడర్న్ రే రే అట్ట యన్ తంతరనే ఉండుకు దికి ఏ వద్దానే దొరికి జై బాలరామ నా గుండె హంత మహంత్ గ్రంథం తో baat kar jana samoh taso taso ఎంతో ఆలస్యం ఏమే అనుకున్నది సాధించాను నీ కొళ్ళు పొగరగా ఉందా నిన్ను జడ్జనిక జనక చేసేస్తా ఏమన్నా చే బావ దగ్గరికి నేను రాను ఇలాగే మా ఊళ్ళో ఒకటి పెళ్లి చేసుకుని పెళ్ళాని దగ్గరకు రానీకపోతే ఊరంతా పెళ్లి కొడుకి గాజులు పువ్వులు పంపారు అయితే మీ ఊరెళ్ళి ఆ పంపిన వాళ్ళ కాళ్ళు చేతులు విరిచేస్తాను ఏమే నాతో పెట్టుకోకు అబ్బా నువ్వు అలా ఏమే అంటుంటే అలాగే పోవాలనిపిస్తుంది అనిపిస్తుందా తాకి చూడు ఏం చేస్తాను ఏం చేస్తా ఒంటి మీద చెయ్యేసి చూడు చేస్తాను చేసేదా ఎ మాడ అబ్బే నిన్ను మావిడి కోసం వచ్చాను అనుకున్నావా చచా ఐన బామ్మ ఎంత బలవంతంగా పెళ్లి జరిగినా మన మర్యాద మనం చూపించాలి కదా ఆ చేతిలో ఏంట్రా మల్లెపూలు ఈ చేతిలో ఈ చేతిలో కూడా మల్లెపూలే ఈ చేతిలారా ఇది హల్వా హల్వా నాకొంచెం పెట్టవా అమ్మా ఈ హల్వా నువ్వు త్ర తింటే నువ్వు తాతే ని వెతుకుంటి వెళ్తావు ఆ తర్వాత నా దొక్కి చెప్పు ఆ నన్న వస్తున వస్త్రం పిలవలేదురా స్వర్గలోకంలో ఉన్న మా తాతయ్య పిలిస్తే నీకు వినిపిస్తుంది గానీ లోపల నుంచి పిలిస్తే నీకేమి వినిపిస్తుంది వస్తాను వస్తామండో తాతబుద్ధులైనా ఎందుకు నేను నేను పిలిచానా పిలిచావంటానా మరి బామ్మ చెప్పింది పిలిచావని బామ్మ ఇంత చిన్న విషయానికి బామ్మను అడగడం దీనికి అదే నీ కళ్ళు నీ కళ్ళు సరంగంగా ఉన్నాయి నీ పళ్ళు అందంగా ఉన్నాయి నీ ముక్కు కూడా అందంగా ఉంది అయితే ఏంటంట అదే అదే అర్థం చేసుకోవాలి మరి ఏం అర్థం చేసుకోవాలి అదే నా టెన్షన్ నా టెన్షన్ అర్థం చేసుకోవాలి ఇదిగో నీ కోసం మళ్ళీ పూర్తి తెచ్చాను నీ తర్వాత తెచ్చాను అది అలా అర్థం చేసుకోవాలి అందరూ చెరువు కాలే చేపలు గడిగితే మనోళ్ళు అంటే చాపలు గడుగుతున్నారు ఆ మాత్రం తెలివి నీకుంటే మీ ఆవిడ ఎప్పుడూ చాపల కడగానే నిలదా కాదురా పిచ్చి సన్నాసి మల్లి పూల మహర్చ నువ్వు కూడా మీ ఆవిని చాప మీద కూర్చోబెట్టి హల్వా తినిపించి మల్లెపూలు తలలో పెట్టుకుంటూ మూడు నెలలు తినకుండానే మాంతులు చేసుకుంటా హల్వానా కాదురా సత్యనాడ ఇది ఓ అయినా హల్వా మల్లెపూలు హల్వాప మల్లెపూలు హల్వా ఆ చాలా చిత్రంగా ఉంది ఎంత పెందలాడే ఊరు జనం అంతా నిద్రపోయారు కారణం ఏందిరా అలవా మహత్యం మొత్తం మీద బామన మస్క కొట్టి వచ్చేసి ఈ రోజే నా వ్యూక్తం అవుతావా ఎలా తోమనండి పిచ్చి మొహం ఇంత పొద్దున్నే ఎవరో వచ్చిండ్రు మనం తప్ప ముందుగా నువ్వు నా వ్యూపుదాం ఆ తర్వాత నీ వ్యూపుదాం ఐదు రూపాయలకు అల్లవా ఇవ్వండి నువ్వు తప్పుకోరా ముందు నాకు ఇవ్వండి